So hey guys, welcome back to another video. So ఈరోజు వీడియోలో మనకి గేమ్లో కొత్త యూసీ ఈవెంట్ అయితే వచ్చింది గైస్. నేను ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోలో అయితే మెన్షన్ చేసే ఎలాగ 25thన యూసీ ఈవెంట్ అయితే వస్తుందని చెప్పి. సో అండ్ యా, సో సింపుల్గా డీల్స్లోకి వెళ్తే మీకు కింద బాటంలో Squad vault అని ఒకటి ఉంటుంది. సో అదే గైస్ ఇది. సో ఈరోజు వచ్చింది మార్నింగ్ 5:30కి 25th August. So సింపుల్గా మీరు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్లీ గైస్, ఫస్ట్ స్టెప్ వచ్చేసి మీకు టీమ్ని ఇన్వైట్ చేసుకోవాలి. సో ఇదిగోండి, ఎగ్జాంపుల్ నేను కింగ్ని ఇన్వైట్ చేసా అండ్ ఆల్సో ESS join invite చేసా. సో వాళ్ళు ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తారో 3 మెంబర్స్, సో వాళ్ళు మీ టీంలోకి అయితే వస్తారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంటీ స్లాట్స్ ఉన్నాయి కదా, సో అందులోకి అయితే వస్తారు. సో అందులోకి వచ్చినప్పుడు మీకు టీమ్ ఆబ్జెక్టివ్స్ అని ఉంటాయి, which is missions. So అవి అయితే అన్లాక్ అవుతాయి. మీరు ఒక్కొక్కటి చేసుకుని టీమ్ ప్రోగ్రెస్ని 100 చేసుకోవాలి, లేకపోతే ఫ్రెండ్షిప్ ప్రోగ్రెస్ని 200 చేసుకోవాలి. సో రెండిట్లో ఏదో ఒకటి అయితే చేసుకోవాలి. సో ఎప్పుడైతే మీరు చేస్తారో అప్పుడు మీకు పర్చేస్ అనేది అన్లాక్ అవుతుంది. సో పర్చేస్ అన్లాక్ అయినప్పుడు మీకు ఒక లిమిట్ ఓన్లీ వన్ ఒకటే ఉంటుంది, అంటే ఓన్లీ వన్సే పర్చేస్ చేయగలరు. సో ఫస్ట్ వన్ చూసుకుంటే 10 రూపీస్కి 10 UC with 100 AG. So ఇది ఫస్ట్ది. సో సెకండ్ వన్ వచ్చేసి మీరు ఎప్పుడైతే ఫస్ట్ వన్ అన్లాక్ చేస్తారో సెకండ్ వన్ అన్లాక్ చేస్తారో with same rules, 4 members. And ఇవి వచ్చేసి missions compare to pack 1 ఇది కొంచెం డిఫికల్ట్గా అయితే ఉంటాయి. సో రెండిట్లో ఏదో ఒకటి చేయాలి, ప్రోగ్రెస్ 100 కానీ లేకపోతే ఫ్రెండ్షిప్ 100 కానీ. సో పర్చేస్ చూసుకుంటే 100 రూపీస్కి 85 UC and 2 mythic emblem pieces చిన్న చిన్నగా ఉంటాయి కదా. సో అది. సో ఇది సెకండ్ వన్ కూడా అయిపోయిన తర్వాత third one. So third one అయిన తర్వాత థర్డ్ వన్కి వచ్చేస్తే మీకు సో ఆబ్జెక్టివ్స్ అనేవి కొంచెం ఆర్పీ మిషన్ టైప్లో ఉంటాయి. సో ఇందులో కూడా సేమ్ ప్రాసెస్ అదే. సో ఇందులో చూసుకుంటే మనకి 500 రూపీస్కి 425 UC అయితే ఇస్తున్నాడు guys, which is pretty good నన్ను అడిగితే. సో మంచి ఆఫర్ ఇది వచ్చేసి. సో అండ్ యా, ఇప్పుడు మెయిన్ పాయింట్ ఏంటంటే సో గైస్ ఇప్పుడు ఇది చేసేటప్పుడు మిషన్స్ సో 4 మెంబర్స్ అయితే పార్టిసిపేట్ చేయాలి గైస్ కంపల్సరీ. సో పార్టిసిపేట్ చేయకపోతే అవ్వదు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మీకు ఇప్పుడు ప్యాక్ 1 అయిన తర్వాత ప్యాక్ 2 యాక్టివేట్ అవ్వడానికి 1 డే కూల్ డౌన్ అనేది ఉంటుంది. ఇక్కడ మీరు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చూసుకోవచ్చు. మీకు after the team completes the previous stage pack there will be 1 day period to leave the team. So అర్థమైంది కదా. సో ఆ కూల్ డౌన్లో మీరు సింపుల్గా మీరు లీవ్ అయితే చేయొచ్చు. అండ్ ఆల్సో మీకు 3 డేస్ టైం ఉంటుంది. సో 3 డేస్ టైంలోనే మీరు పర్చేస్ అనేది చేయాలి. సో అర్థమైంది అనుకుంటున్నా. సో పర్చేస్ ఏంటంటే 3 డేస్లో చేయాలి. సో 3 డేస్లో చేయకపోతే కంప్లీట్గా రిమూవ్ అయితే చేస్తుంది. సో టీమ్ మెంబర్ని ఎవరైతే పర్చేస్ చేయలేదో, సో కంపల్సరీ అయితే పర్చేస్ చేయాలి. ఇప్పుడు టీంలో 3 మెంబర్స్ పర్చేస్ చేసి ఒకరు పర్చేస్ చేయకపోతే వాళ్ళని అయితే రిమూవ్ చేస్తుంది. సో ఇదిగోండి, పాజ్ చేసి చెక్అవుట్ చేయండి ఒకసారి. So each pack purchase stage includes 3 days cool down. Team members would not purchase the pack in time may be removed from the team. So ఇదిగోండి ఫోర్త్ రూల్ చదవండి.
సో ఫిఫ్త్ రూల్ వచ్చేసి each pack can only be purchase once during the event, already చెప్పేశాను. సో ఇవి గైస్ మీకు క్లియర్గా అర్థమైంది నేను అనుకుంటున్నా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే Squad vault గురించి సో కంపల్సరీ నన్ను కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. So and one more thing, the main thing ఏంటంటే గైస్, మీరు ఇప్పుడప్పుడే పర్చేస్ చేయకండి థర్డ్ ప్యాక్. ఎందుకంటే మనకి 27th అంటే ఎల్లుండి మనకి ఆన్ వెన్స్డే మనకి యూసీఎఫ్ ఈవెంట్ అయితే వస్తుంది. అప్పుడు ఈ 45 యూసీ ప్యాక్నే అయితే పర్చేస్ చేయండి, మీకు యూసీఎఫ్ ఈవెంట్ కూడా యూసీ అయితే ఎక్స్ట్రా యూసీ వస్తుంది. సో క్లియర్గా అర్థమవుందని నేను అనుకుంటున్నా guys. So that's it for this video. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి, కంపల్సరీ రిప్లై ఇస్తా. And also guys, subscribe and like అయితే చేయండి గైస్. ఎవరు సబ్స్క్రైబ్ అండ్ లైక్ అయితే చేయకుండా వెళ్ళిపోతున్నారు. So make sure you do it. So and that's it for this video guys. See in my next video. Thanks for watching.